Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి 11 గిత్తలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం పెబ్బేరు గ్రామం నుంచి ఎద్దుల వ్యాపారస్తులు నాగేష్ గారు అమ్మకానికి పెట్టారు. మొత్తం 11 గిత్తలు అయితే అందుబాటులో ఉన్నాయి. వీటిలో మీకు సింగిల్ గానైనా సరే, ఒకటి రెండు కానీ, మరి మొత్తం మొత్తం అయినా సరే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. వీటి రేటు వివరాలు కానీ, వీటి సైజు వివరాలు కానీ, మీకు ఏ గిత్త నచ్చిందనే దాని అంశంపై రేటు మాట్లాడుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు నాగేష్ గారికి కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంది. 9010649986, 9010649986 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఎద్దుల వ్యాపారస్తులు నాగేష్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి ఒక్కొక్క గిత్త వచ్చేసి ఇంచుమించు 59, 60, 61 సైజులో ఉన్నాయి. మరి మంచి సైజులో ఉన్నటువంటి గిత్తలు. మరి ఏ గిత్త కావాలనుకున్నా ఆ యొక్క గిత్తపై రేటు మాట్లాడుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. ఏదో టైం పాస్కి అయితే కాంటాక్ట్ చేయకండి. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube channel పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
దర్పణ ఒక దిక్కు.